హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే చికెన్ తేయడానికి వెళ్తున్నా. వచ్చిన తర్వాత ఫుల్ వర్షం పడుతుంది, రెయిన్ కోట్ వేసుకున్నా. ఇక్కడ చూడండి, బార్బీ బార్బీ బార్బీ. మేమైతే వెళ్ళి వచ్చిన తర్వాత కూర వండేసి చూపిస్తాం. వాన అయితే ఫ్లవర్ పెరిగింది ఫ్రెండ్స్, ఫ్లవర్ పెరిగింది, ఫ్లవర్ పెరిగింది. ఇక్కడ ఒక ఫ్లవర్ పెరిగింది. ఇది లోపలికి వాటర్. విశాల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయాలు కూడా మర్చిపోకండి. సరేనా? I love you. I love you. ఇందాక రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళాను కదా చికెన్ కోసం. ఇప్పుడైతే వచ్చేసినాం, చికెన్ తెచ్చేసినాను ఫ్రెండ్స్. కొత్త చికెన్ చేద్దామా? రెడీయా? Let's go. చికెన్ చల్ల చల్ల చికెను, కరివేపాకు, కొత్తిమీర,
పుదీనా,
పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, అల్లం పేస్టు, ఉప్పు, కారం, చికెన్ మసాలా, పసుపు, కారం.
చికెన్ మసాలా,
అమ్మ చేసేది నేనేమి వేస్తా. రెడీనా? స్టార్టా? మిక్సింగ్ గో. వస్తుంది. నేను ఎవ్రీ వన్ స్కూల్కి వెళ్ళా. వర్షం పడుతుంది కాబట్టి స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ప్రతి చూస్తాం. ఇది ఫస్ట్ వేయాలా? ఇది చేద్దాం. వేసేసినాం. ఇటే వేసేద్దాం. ఉప్పు వేసుకోవాలా లైట్గా. స్పూన్తో
అదేంటంశు?
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ ఒక స్పూన్.
అల్లం పేస్ట్ ఒక స్పూన్.
కొంచెం చికెన్ మసాలా.
అబ్బా, నేను వేసేదాన్ని కదమ్మా ఈ స్పూన్తో. ఇదంతా కలిపేసుకుందాం.
అమ్మ కలిపి.
అమ్మ కలిపాయి, నేను అమ్మ కలిపనిద్ది, అమ్మ కలిపిద్ది, నేను కలపలేను అసలే. ఇది అల్లం పేస్ట్ ఉంది కదా అంటే మళ్ళీ కారం ఉంది, పసుపు ఉంది, ఉప్పు ఉంది, చికెన్ మసాలా ఉంది, అల్లం పేస్ట్ ఉంది, చికెన్ ఉంది. ఇవన్నీ నాకు బ్లాక్ అయింది, అందుకోసమే వండిన తర్వాత తింటా. మిక్సీ వేసేద్దాం. మిక్సీ అమ్మ స్టార్ట్ కలుపు. అమ్మ లెగ్ పీస్ ఉంచి పిసుకబాక అసలే అయింది. ఈడ కింద వరకు కింద కలుపమ్మా, కింద ఇంకా అంటలే. అబ్బా అమ్మ బ్రౌన్ చికెన్ కంటలే, ఆ బ్రౌన్ చికెన్ కంటలేదమ్మా. అమ్మ అవు ఆ బ్రౌన్ చికెన్ కంటలే, ఆ బ్రౌన్ కంటలే. మొత్తం కలిపినామమ్మ. కలిపేసి ఫ్రెండ్స్ చూద్దాం. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలా అమ్మ. ఇప్పుడు మనం అవి వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలా. మనం ఇప్పుడు ఇది వేసుకోవాలా, వేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే 2 కిలోమీటర్లు వేసుకోవాలా. ఆయిల్ అయితే 2 కిలోమీటర్లు వేసుకోవాలా. ఆయిల్ అయితే 2 కిలోమీటర్లు వేసుకోవాలా. ఇప్పుడు ఏమో కొత్తిమీర, అదేం వేడవ్వలేదు అమ్మ. నీకు నేను వేస్తా అమ్మ, నిజంగానే పట్ట. మళ్ళీ అంటుంది కదా, అందుకోసమేనా? ఇంకో పెద్ద గంట తీసుకోవచ్చుగా. ఆనియన్స్ ఇద్దాం.
ఆనియన్స్ ఫ్రై అయ్యాలి ఫ్రెండ్స్. ఓడే అమ్మ హిట్, వీడేయంలో ప్లిట్, వీడేయంలో లైట్, వాడేలో కిట్ ఇటు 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 హరే ఓడే హిట్, వీడేయం ఊరిటు ఊరిటు ఓడేయమ్మ హిట్.
hanshu, నీకు ఎవరిష్టం?
మమ్మీ ఇష్టం.
ఇంకా? ఇంకా?
తాత ఇష్టం.
ఇంకా?
ఇంకా ఇష్టం.
ఇంకా?
ఫ్రూట్ ఇష్టం.
ఇంకా?
నేను ఇష్టం ఇష్టం.
మీ తమ్ముడు అంటే ఎంత ఇష్టం hanshu నీకు?
చాలా ఇష్టం.
ఏం చేస్తాడు తమ్ముడు?
బాగా చూసుకుంటా నేను. అమ్మకి ఏం నేర్పిస్తున్నానంటే పెద్దయ్యాక నాకు తెలియక పాట పాడతా, అమ్మ పాడే పాట ఏడుస్తాడు అంట సన్న కళ్ళ నుంచి కిట్టని కారాల. పులిసే పక్షన పైరలకే నీర తల్లి అమ్మ, పులిసే వార చినుకులకి అమ్మ, పులిసే పక్ష అమ్మ పాడే, అమ్మ పాడే.
hanshu, నీకేం కూరలు ఇష్టం?
చికెన్, వంకాయ,
మ్. ఆ?
సొరకాయ, ములక్కాయ, ఆలుగడ్డ ఇష్టం.
ఆ. మ్. అవి ఇష్టమా? నీకేం స్వీట్స్ ఇష్టం?
నాకా లడ్డూలు ఇష్టం, ఆరెంజ్ లడ్డు ఇష్టం, వైట్ లడ్డు ఇష్టం. అది
hanshu, నీకు రైమ్స్ వచ్చా? చెప్పవా ఒక rhyme?
Twinkle twinkle little star, how I wonder what you are, up above the world so sky, like a diamond in the sky.
భలే చెప్పావు hanshu.
చెప్పనా?
ఆ, చెప్పు hanshu.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పట్టు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుకి మింగావా, బాబా బాబా పన్నీరు.
hanshu, నీకు స్టోరీ వచ్చు కదా, అది చెప్పవా hanshu ఒకసారి?
సరే.
వన్ డే అది.
One day a crow was very thirsty and looking like a what? Water. Year ended. But noting by the walkie But cooking and water. Long time very tasty. Looking and water up after నిండా ఉన్నాయి. ఇంకా మందిర బండ్లను చక్కగా చెప్పాను కదా, ఒక
చేస్తున్నావు?
అన్నం.
అన్నం.
అన్నము చికెన్. బియ్యం కడుగుతున్నా.
చికెన్ చేస్తున్నాము అమ్మ స్టైల్లో చికెను. బట్ అమ్మ చేసినట్టు రాకపోవచ్చు కానీ అమ్మ స్టైల్లో చికెన్. ఇంకో ఈసారి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు కూడా చూపిస్తానులేండి అమ్మ చేసే చికెన్. నేనైతే చికెన్ ఇలా చేస్తాను. ఇప్పుడు ఇందాక మసాలాస్ కలుపుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుంటే పులుసు వస్తుంది. అమ్మ అయితే సూపర్ చేస్తుందండి చికెను. బట్ అమ్మ చేసినట్టు ఎప్పుడు కుదరదు, ఎన్నిసార్లు ట్రై చేసినా అమ్మ చేసినట్టు రాదు. ఈసారి కూడా అమ్మ స్టైల్నే చేస్తున్నా, బట్ వస్తుందో రాదో చూద్దాం. చికెన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా హన్షుకైతే చాలా ఇష్టం చికెన్. మంచిగా అన్నం తింటుంది చికెన్ వండిన రోజు. నేను అక్కడ వండుతుంటే ఇక్కడ hanshu చూడండి ఏం చేస్తుందో. ఐస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అదంతా తీసి ఆడుతుంది. అసలే వెదర్ కూల్గా ఉందంటే hanshu ఐస్తో ఆడుతుంది. రైస్ అవుతుంది, ఇక్కడేమో చికెన్ అవుతుంది. ఏమో hanshu wait చేస్తుంది ఎప్పుడు చికెన్ అయిద్దా అని వెయిటింగ్. చెప్పు. చికెన్ లెగ్ పీస్ hanshu కోసం.
అమ్మ అమ్మ అమ్మ
hanshu చికెన్ ఫినిష్ చేస్తుంది. hanshu చికెన్ అయితే చూపిస్తుంది.
అమ్మ అమ్మ, ఒక ముక్క ఇవ్వమ్మ, ఒక చిన్న ముక్క, ఒక చిన్న ముక్క ఇవ్వమ్మ.
టేస్ట్ చూస్తావా hanshu?
ఆ సూపర్ ఉందమ్మా, ఇంకోసారి వేసుకున్నాను కదమ్మా.
చెప్పు, tasting time, tasting
Tasting time.
చెప్పు.
I love you అమ్మా. చేద్దామా? వేడి వేడి చికెను, వేడి వేడి అన్నం, చల్ల చల్ల కూల్ డ్రింక్, చల్ల చల్ల పెరుగు, షింకు నిండా ఒంట్లు. తినేద్దామా? Let's go milk, let's go.